Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. aishwaryam kosam ఇంట్లో ఎలాంటి వస్తువులు ఉండాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవాలంటే ఇంట్లో తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఉండాలి. ఆ వస్తువులు ప్రత్యేకమైన విధి విధానాలతో ఏర్పాటు చేసుకోవాలి. ఏ ఇంట్లో అయినా సరే ఇల్లు ఊడ్చేటటువంటి చీపురు lakshmi స్వరూపం కాబట్టి చీపురు ఊడ్చిన తర్వాత వీధిలో బయట పెట్టకూడదు, గృహంలోనే ఏర్పాటు చేసుకోవాలి. అది కూడా ఎప్పుడైనా సరే చీపురుని మీ ఇంట్లో దక్షిణ దిక్కులో ఉంచాలి. అలా ఉంచితేనే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే పాత చీపురుతో, పాడైపోయిన చీపురుతో ఇల్లు శుభ్రం చేయకూడదు. పాడైపోయినటువంటి చీపుర్ని వదిలిపెట్టేసి శనివారం రోజు కొత్త చీపుర్ని ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే బియ్యం చెరిగేటటువంటి చాట అనేటటువంటిది ఇంట్లో ఎప్పుడూ కూడా బోర్ల వేసి ఉంచకూడదు, అంటే తిరగేసి ఉంచకూడదు. చాట తిరగవేసి ఉంచినట్లయితే lakshmi kataksham తగ్గిపోతుంది. అలాగే రోలు రోకలి అనేటటువంటివి ఇంట్లో ఉన్నట్లయితే శివపార్వతుల విశేషమైన అనుగ్రహం కలిగి ధనలక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. రోలు పార్వతీదేవి స్వరూపమని, రోకలి ఈశ్వర స్వరూపమని శాస్త్రాలలో చెప్పారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఎప్పుడూ కలిసే ఉండాలి. అలాగే ఇంట్లో కూడా రోలు రోకలి ఎప్పుడూ కలిసే ఉండాలి. ఆ రెండు విడిగా ఉండకూడదు అని సంప్రదాయం చెప్తుంది. అలాగే చీపురుకి ఎప్పుడూ కాలు తాకకుండా చూసుకోండి. చాటను పొరపాటున కూడా తొక్కకూడదు. ఇంట్లో రోలు రోకలి ఉన్నప్పుడు రోటి మీద ఎవరూ కూర్చోకూడదు. రోల్లో పసుపు దంచిన తర్వాత ఆ వాసన పోయేలోపు శుభ కార్యక్రమం జరుగుతుందని సంప్రదాయం మనకు చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా సరే lakshmi kataksham కలగాలంటే మంచం కింద కొన్ని వస్తువులు అసలు ఉంచకూడదు అని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. చీపురు మంచం కింద ఎప్పుడూ ఉంచకూడదు. మంచం కింద చీపురు ఉంచితే ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి, అనారోగ్యాలు పెరుగుతాయి. అలాగే తుప్పు పట్టినటువంటి ఇనుప వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు ఇలాంటివి మంచం కింద ఉన్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా కలుగుతాయి. అలాగే చాలామంది బూట్లు కానీ చెప్పులు కానీ మంచం కింద పెడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో బూట్లు కానీ చెప్పులు కానీ మంచం కింద ఉండకూడదు. నూనె సీసాలు కూడా మంచం కింద ఉంచరాదు. నూనె సీసాలు మంచం కింద ఉంచితే lakshmi kataksham తగ్గిపోతుంది, నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే గాజు వస్తువులు కూడా ఎప్పుడూ మంచం కింద ఉంచరాదని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఎలక్ట్రానిక్ వస్తువులు మంచం కింద ఉంచినట్లయితే మానసిక అనారోగ్యం పెరుగుతుంది, నెగటివ్ వైబ్రేషన్ పెరుగుతుంది. దానివల్ల కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతాయి. అలాగే కొంతమంది చీపుర్ని కిచెన్లో ఉంచుతారు. చీపుర్ని ఎప్పుడూ కూడా కిచెన్లో ఏర్పాటు చేయకూడదు. కిచెన్లో చీపురు ఉన్నట్లయితే అన్నానికి కొరత వస్తుంది, కుటుంబ కలహాలు పెరుగుతాయి. కాబట్టి ప్రత్యేకమైన వస్తువుల్ని ప్రత్యేకమైన విధి విధానాలతో ఇంట్లో ఏర్పాటు చేసుకుని సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడాలంటే మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.